కాబోయే భార్యకి కోట్ల విలువ చేసిన కొత్త ఫ్లాట్ అయితే కానుకగా ఇస్తూ సర్ప్రైజ్ చేసుకుంటూ వచ్చేసాడు యాంకర్ ప్రదీప్. యాంకర్ ప్రదీప్ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. అయితే యాంకర్ ప్రదీప్ తనదైన స్టైల్లో యాంకరింగ్ చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నాడు. యాంకర్ ప్రదీప్ వెండి తెరపైన కూడా ఎన్నో సినిమాల్లో కూడా నటించి మంచి పేరును, గుర్తింపుని సంపాదించుకున్నాడు. అయితే ఇండస్ట్రీలోని మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉండిపోయిన ప్రదీప్ ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నాడు అంటూ సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరి దానికి గల కారణం, అసలు వివరాలు ఏమిటో ఈ వీడియో మనం తెలుసుకుందాం. అయితే ఇటీవల కాలంలో ఢీ షో ద్వారా ప్రేక్షకులను ఎంతగానో అలరిస్తున్నాడు యాంకర్ ప్రదీప్. అయితే చాలా కాలం నుండి ప్రదీప్ పెళ్లి న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు యాంకర్ ప్రదీప్ కేరళకు చెందిన అమ్మాయిని ఎవరికి తెలియకుండా సీక్రెట్గా పెళ్లి చేసుకోబోతున్నాడు అని తెలుస్తుంది. అంతేకాకుండా యాంకర్ ప్రదీప్కి సంబంధించిన హల్దీ ఫంక్షన్ ఫొటోస్ కూడా బయటకు వచ్చి ఆ ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. కానీ ప్రదీప్ పెళ్లి చేసుకున్న అమ్మాయికి సంబంధించిన పూర్తి వివరాలు మాత్రం ఇప్పటి వరకు బయటకు రాలేదు. అయితే ఏదేమైనా సరే యాంకర్ ప్రదీప్ అయితే కాబోయే భార్యకి అయితే కోట్ల విలువ చేసిన అయితే కొత్త ఇల్లు ఫ్లాట్ అయితే కానుకగా ఇస్తూ సర్ప్రైజ్ చేసుకుంటూ వచ్చేసాడు. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.